Hello hi viewers, welcome to our channel. ఈరోజు మన ఛానల్కి అతి తక్కువ ధరలో John Deere tractor అంటే 4 వీల్ ట్రాక్టర్ అమ్మకానికి అయితే వచ్చిందండి. చాలా తక్కువ ధరలో అయితే అమ్మేస్తున్నారు. మంచి కండిషన్ ఉన్న వెహికల్. ఈ వెహికల్కి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ అయితే చేయండి. ఓకే అండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆ వెహికల్ చూసుకున్నట్లయితే John Deere 5105 tractor అనేది. ట్రాక్టర్ అయితే మంచి కండిషన్లో అయితే ఉంది. ఇది 4 వీల్ ట్రాక్టర్. అదేవిధంగా ట్రాక్టర్కు ఉన్నటువంటి టైర్లు చూసుకున్నట్లయితే 50 to 60% అయితే ఉన్నాయండి. అదేవిధంగా దీని యొక్క గేర్ బాక్స్ చూసుకున్నట్లయితే మంచిగా నీట్గా అయితే మెయింటైన్ చేయడం జరిగింది. అదేవిధంగా దీనికి ముందు ఉన్నటువంటి జాయింట్స్ అంటే 4 వీల్ జాయింట్స్ కానివ్వండి, ఇవి కూడా నీట్గా మెయింటైన్ చేయడం అయితే జరిగిందన్నారు ఓనర్ గారు. రీసెంట్గా ఆయిల్ చేంజ్లు, అదేవిధంగా క్లచ్ ప్లేట్లు కూడా చేంజ్ చేశారు. ఈ వెహికల్ మంచి కండిషన్ ఉన్న వెహికల్. అదేవిధంగా ఇది సింగిల్గా వాడుకోవడం జరిగిందని అయితే చెప్పారు ఓనర్ గారు. మాత్రమే డ్రైవర్ లేకుండా అంటే వాళ్ళ సొంత అవసరాలకు మాత్రమే యూజ్ చేసుకోవడం జరిగిందని అయితే చెప్పారు. ఈ బండి పైన ఎలాంటి ఫైనాన్స్ అయితే లేదు. సింగిల్ హ్యాండ్ యూజ్డ్ వెహికల్ ఇది. బండి పేపర్లు కూడా అన్ని క్లియర్గా ఉన్నాయి. ఈ బండి యొక్క మోడల్ వచ్చేసి 2020 మోడల్. దీనికి 5 లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి కొనాలనుకుంటే ఓనర్ గారి నంబరు నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను.